Hi అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో సింపుల్గా Egg Curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ కర్రీని మొదటిసారి వంట చేసే వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రాసెస్లోకి వెళ్ళిపోవడానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఈ ఎగ్ కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి నేనైతే ఇక్కడ ఒక 5 కోడిగుడ్లను తీసుకొని ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టుగా ఎగ్స్ని అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీ కోసం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఉల్లిపాయల్ని వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ఒక గిన్నెను పెట్టుకోవాలి. గిన్నె వేడైన తర్వాత ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఆయిల్ని వేసుకున్నాక ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత ఆయిల్ వేడయ్యాక ఇందులోకి ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లిని అయితే వేసుకోవాలి. మనకు పోపంతా బాగా వేగాలి. వెల్లుల్లి అనేది మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అవ్వాలి. ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసిన తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి. పచ్చిమిర్చి ఉల్లిపాయలు బాగా కలుపుకొని ఒక 50% వరకు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, ఆనియన్స్ అనేవి మనకు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీడియం సైజులో ఉన్న ఒక 3 టమాటాలని తీసుకున్నాను. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టుగా టమాటాలను అయితే తీసేసుకోండి. చూడండి, టమాటా ముక్కల్ని వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపుని కూడా వేసేసుకోవాలి. ఈ పసుపుని వేసుకున్నాక కలపకుండా దీనిపైన మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. 2 నిమిషాల తర్వాత మూత తీసేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. మనకు టమాటాలు అనేవి దాదాపుగా 70% వరకు ఫ్రై అయిపోయాయి. చూడండి, టమాటాలు 70% వరకు మగ్గిపోయిన తర్వాత ఇందులోకే టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. కారాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేయడం వలన కారం అనేది బాగా ఫ్రై అవుతుందండి. ఒక నిమిషం పాటు కలుపుతూ బాగా ఫ్రై చేసేసుకోండి. టమాటాలు కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. కారం అనేది కూడా బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఒక 5 కోడిగుడ్లను అయితే ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. కోడిగుడ్లని ఇందులోకి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. నెమ్మదిగా కలుపుకోవాలండి. మీరు ఎలా పడితే అలా కలిపారంటే ఎగ్స్ అనేవి బ్రేక్ అయిపోతాయి. చూడండి, ఈ విధంగా నెమ్మదిగా కలుపుకోవాలి. నెమ్మదిగా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. 2 నిమిషాల తర్వాత మూత తీసేసి ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేను Egg Curry అనేది సూప్ లాగా కావాలి అనుకుంటున్నాను కాబట్టి వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీకు వాటర్ అనేది అవసరం లేదు అనుకుంటే మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇందులోకైతే మనకు కావలసినన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని దీనిపైన మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, మనం వేసుకున్న వాటర్ అనేది దాదాపుగా ఎగిరిపోయింది కదా. ఒకసారి బాగా కలిపేసుకోండి. చూడండి, మనకు సూప్ అనేది కాస్త చిక్కగానే ఉంది కదా. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని, 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసి 1 నిమిషం పాటు ఉడికించుకోవాలి. 1 నిమిషం పాటు మూత పెట్టేసి ఉడికించడం వల్ల మనకు మసాలాలు అనేవి కర్రీకి బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. 1 నిమిషం తర్వాత మూత తీసేసి చూపిస్తున్నాను చూడండి, మనకు సూప్ అనేది దగ్గర పడింది. మీకు ఈ సూప్ అనేది కాస్త చిక్కగా కావాలి అనుకుంటే ఇంకాసేపు అయినా ఉంచుకోవచ్చు. చూడండి, కర్రీని చూపిస్తున్నాను, ఎంత బాగుందో చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మూత తీసేసి ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. అంతే అండి, simple and tasty egg curry అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీని బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు.
చాలా ఈజీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా అంత బాగుంటుంది. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.